ఈ రోజు చౌదర్గూడ మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్ రమాదేవి వెంకటాద్రి టౌన్షిప్ ఫస్ట్ ప్లేస్ లో ఉచిత బస్సు జరిగింది. సొంతంగా టికెట్ కొని కాలనీ నుంచి నారేపల్లి వరకు ప్రయాణించారు. ఈ కార్యక్రమంలో వార్డు నెంబరు లక్ష్మణ్ గౌడ్, స్వామిదాస్, శేఖర్ రెడ్డి కాలనీ అధ్యక్షులు, కాలనీ వాసులు, మహిళలు పాల్గొన్నారు.
లేకపోతే శేఖర్ చెప్తాడు.
ఆగాలి, సప్పుడు ఎవరు సప్పుడు
మహిళలకి
రావడం జరిగింది. సుమారుగా ఇంతకుముందు బస్సులు లేకుండే, ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బస్సులు వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉన్నదని సభాముఖంగా చెప్తాను. Thank you.
Thank you అన్న, thank you అన్న.
సీట్లో కూర్చో, సీట్లో కూర్చోండి.
టికెట్ రికార్డు ఉంటుంది. టికెట్ తీసుకుంటే మీకే రికార్డు ఉంటుంది. ఫోటో ఫోటో పడతారు, ఫోటో తీసుకోండి అన్న, photo. Ladies free, ladies free.
Aadhaar card number చెప్తాను, అది వస్తుంది.
అదే చూపించు మళ్ళీ, అదే.
అంటే గ్రామ పంచాయతీ ఇట్లా తిరిగి వస్తామా ఇక్కడ?
అందరూ
అట్లకి తీయాలి.
మెంబర్, బోర్డు మెంబర్ని శ్రీనివాస్ నా పేరు.
సార్, మీరు మాజీ సర్పంచ్ గారు చెప్పండి నాలుగు మాటలు.
ఇక్కడ ఇక్కడ
సార్.
ఈరోజు మా యొక్క చౌదరిగూడ గ్రామ పంచాయతీకి, కొర్రెముల గ్రామ పంచాయతీకి నాలుగు బస్సులు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారి నాయకత్వంలో, మరి మేనేజర్ గారి ఆధీనంలో మాకు చౌదరిగూడకు ఒక నాలుగు బస్సులు అర్ధగంటకు అర్ధగంటకు ఒక్కొక్క బస్సు వేయడము చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మరి ముఖ్యంగా మహిళలకు బస్సు సౌకర్యం పెట్టినట్టే చాలా సంతోషమైన విషయం. మరి మహిళలతో పాటు మరి అందరూ యూత్ యువకులు అందరూ కూడా మహిళలు తోటి పెద్దలు చిన్నలు అందరూ ఎక్కి మరి మహిళల ద్వారా గవర్నమెంట్కు మరి ఫ్రీ బస్సు పెట్టేందుకు చాలా సంతోషం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మాకు శుభవార్త ఇప్పుడే చెప్పడం జరిగింది మేనేజర్ గారు. Half an hour half an అవర్కు మరి చౌదరిగూడకు బస్సు, కొర్రెముల నుండి చౌదరిగూడకు బస్సు ఉంటుంది కాబట్టి మరి మీరు చెప్పినది మేము కూడా చాలా సంతోషపడ్డాం. మరి ఇప్పటిదాకా మాకు సంవత్సరంన్నర కరోనా టైం నుండి బస్సులు రాక చాలా ఇబ్బందికరంగా ఉండే. మరి అప్పుడు ఆరు బస్సులు తిరిగేది, తర్వాత రెండు బస్సులే తిరగడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీ నుండి మేము చౌదరిగూడ గ్రామ పంచాయతీ నుండి Venkatadri phase one, phase three అన్ని కాలనీల నుండి మెమోరాండం మెమోరాండం కూడా డిపో మేనేజర్ గారికి.
ఇది మాత్రం పోగొట్టుకోవద్దండి. పోగొట్టుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఫైన్ అనుకుంటున్నాను అయితే.
మీ టికెట్ తిప్పేది లేడీస్ జీరో టికెట్ కదా, జీరో టికెట్.
ఇలాంటి
Zero ticket. Right. Ward number sir మాట్లాడతావా? మాట్లాడతా, మాట్లాడు ప్రమోద్ సార్.
రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు ధన్యవాదాలు. ఎందుకంటే చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఉచిత బస్ లేడీస్, ఎందుకంటే దాంతోపాటు మేము కూడా ట్రావెల్ చేస్తున్నాం as a government retired employee నేను. ఎందుకంటే మా చౌదరిగూడకు వచ్చిన దీన్ని ఈ బస్సును అందరు లేడీస్ ఉపయోగించుకోవాలని, దీంతో పాటు కౌంటర్స్ ఓపెన్ చేయాలి, బస్ పాస్ కౌంటర్స్ ఓపెన్ చేయాలి, బస్ పాస్ బోర్డ్స్ పెట్టాలని ఈ మేనేజర్ గారికి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ప్రమోద్ కుమార్.
రైట్.
మహిళలకి ఫ్రీ బస్ పెట్టి చాలా మేలు చేశారు రేవంత్ అన్న.
మహిళలందరికీ చాలా మేలు చేసిరని మీరు అనుకుంటారా?
Thank you so much Revanth Reddy sir గారికి, మాకు చాలా మేలు చేశారు. చాలా హ్యాపీగా ఉంది మాకు.
మహిళలకు అందరికీ మేలు జరిగింది అనుకుంటారా మీరు?
జరిగింది.
ఏ వస్తుంది వెనక. ఏం కాదు.